లోకంలో చెడు ఉంది, మంచి ఉంది. ఫోన్ ఓపెన్ చేస్తాం, తక్కువ కనబడతాయా? బోలెడంత చెత్త ఉంటుంది ఇందులో. నా ఫోన్లో చెత్త ఉండదని అంతా పరిశుద్ధత అన్న వాళ్ళు చేయొద్దండి. మీ వల్ల కాదు, మీ వల్ల కాదు నేను చెప్తున్నా. మీరు యూట్యూబ్లోకి వెళ్ళినా ఏం కనబడుద్ది? చెత్త కనబడుద్ది. అర్థమైందా? బయట ఎలాగైతే చెత్త కనబడుద్దో ఫోన్లో కూడా ఏం కనబడుద్ది? చెత్త కనబడుద్ది, మంచి కనబడుద్ది. స్క్రోల్ చేస్తూ వెళుతున్నప్పుడు అది ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు స్క్రోల్ చేస్తూ వెళుతున్న కొలది మంచివి కనబడతాయి, చెడ్డవి కనబడతాయి. చెడ్డవి చూసినంత మాత్రాన మీరు చెడ్డోళ్ళ? నువ్వు ఏదో స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోతున్నావు, నీకు కనబడిపోయింది, స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయావు, నువ్వు ఆగలేదు అక్కడ. అంత మాత్రం నువ్వు చెడ్డదానివా, చెడ్డోడివా? కాదు. నువ్వు ఇంటెన్షనల్గా ఆగి, ఇంకా ఇంటెన్షనల్గా దాని మీద క్లిక్ చేసి, ఇంకా ఇంటెన్షనల్గా అందులో లోపలికి లోతుల్లోనికి వెళ్ళి అదేదో జుర్రుకొని ఆ పాపంలో దొర్లుకుంటూ దూరుతూ అన్నీ ఓపెన్ చేసుకుంటూ ఎంత తీసుకోగలవు అంత తీసుకుంటూ ఎంత చెడిపోవాలంత చెడిపోతూ ఉంటే అది తప్పు తప్ప, జస్ట్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు నాకు కనబడిందండి, కనబడినంత మాత్రం నేను పాపాత్ముడిని పాపాత్మురాలని అంటే అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మంచి చెడు ప్రపంచం అంతా ఉంది. అందులో నువ్వు స్వీకరించే దాన్ని బట్టి నువ్వు మంచిగా అయినా మారుతావు, చెడుగా అయినా మారుతావు.